ఈరోజు ఈ ప్రెస్ క్లబ్ లో మేము నిర్వహించబోతున్న ఈ మీటింగ్ కు సారాంశం ఇప్పుడు మా అధ్యక్షుల వారు చెప్పారు గత రెండు మూడు రోజుల కిందట మాధ్యమాల్లో ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారు వినయ్ రెడ్డి జీవన్ రెడ్డి మాట్లాడిన సంభాషణ తొమ్మిది నిమిషాలు ఉంది ఆ పేపర్ లీకేజ్ బయట పెట్టు దాంటున్నారు మరి మేము ఎమ్మెల్యే రాకేష్ రెడ్డిని మేము అడుగుతున్నాం ఎలక్షన్ లో ఆరునూరు నియోజకవర్గ ప్రజలకు ప్రతి నాయకుడు వాగ్దనాలు చేస్తాడు మా పార్టీ ఈ రకంగా చేస్తది అని చెప్పేసి ప్రతి నాయకుడు వాగ్దాన్ని చేస్తారు వాగ్దానాలు చేసిన దాని మీద ఆ నాయకుడు నిలబడి ఉండాలా రాకేష్ రెడ్డి గారు మీరు ఏం చేశారు గ్రామ గ్రామాల్లో ఒక్కొక్క గ్రామంలో పది ఇల్లు కట్టాలన్నారు ఆ వాగ్దానాన్ని ప్రజలు బయటపెడితే నీకు మతి భ్రమించి మతి స్థిమితం కోల్పోయి నువ్వు మళ్ళా ఏదో వేసమేసి తొమ్మిది నిమిషాల నా దగ్గర ఆడియో క్లిప్ ఉంది తొమ్మిది నిమిషాలు వాళ్ళు మాట్లాడారు ఏం మాట్లాడతారు ఏం మాట్లాడతారని అడుగుతున్నా రాకేష్ రెడ్డి ఈ ప్రెస్ క్లబ్ నుంచి మీకు నేను అడుగుతున్నా తొమ్మిది నిమిషాలు కాదు గత తొమ్మిది సంవత్సరాల నుండి నా నాయకుడిని రాజకీయ సన్యాసం పుచ్చిపించుకుంటా నీకు దమ్ముంటే నువ్వు ఇట్లా మాట్లాడిందని నిరూపిస్తే నువ్వు కూడా రాజీనామా చెయ్యి ఎందుకు ప్రజల్ని అవమానం పెడుతున్నావు నువ్వు ఒక నాయకుడువా నీ చరిత్ర ఏంటి ప్రజలు తెస్తున్నారా అదే గతంలో అయినా గతను హరాస్మెంట్ చేసిండు ప్రజల్ని భయపెట్టిండు అని చెప్పేసి ప్రజల తీర్పు ఒక రకంగా ఉందని చెప్పి నువ్వు ఏదో మధ్యలో వచ్చేసి పొరుస్తా చంపుతా ఆడెంత ఈడెంత అన్నాడు ఏమైంది కనీసం నీ కార్యకర్తల్ని నీ ఇంటి గేటుకు రాకుండా చేస్తున్నాం ప్రజలన్ని గమనిస్తూ రాకేష్ గారు ఒకటే చెప్తున్నాం మా నాయకుడు నియమ నిబంధన నాయకుడు ఆనాడు ఏదైతే రాకేష్ రెడ్డి జీవన్ రెడ్డి ఒకటే ఉన్నారో సిద్ధాగుంట సాక్షిగా పచ్చి బట్టల మీద పోతే మీ ముఖాలు ఏడబెట్టున్నారు మీ తలకాయలు ఏడదాస్తున్నారు ఇప్పటికీ కనిపించడం లేదు అలాగే ఇంకొకటి చెప్తున్నాం ఆ అతను ఎవరో పాత ఎమ్మెల్యే రైస్ పుల్లింగ్ అని చెప్పి విలేదు మీద నీళ్ళెక్కలే గిట్లనే మురిగి మురిగి మాంగమాలలో ఏదో టీవీలలో పేపర్లు ఇచ్చుడు ఏమైంది ఒక్కొక్క ఎంతిక కూడా పీకలే మా నాయకుడు మా నీవునారెడ్డి వజ్రం కోయినూరు వజ్రం ఇప్పటి వరకు ఆయన ఒక కేసు లేదు మీ గత చరిత్ర అన్ని కేసులే నాక ఉన్న మాన్ వచ్చింది అదేదో అదే చక్కెడ గురించి ఆ లేదు ఆ ఎఫ్ఐఆర్ లో మాన్యమాలే రాగానే ఇమీడియట్లీ తెల్ల నారా చంద్రబాబు నాయుడు లోకేష్ కొడుకు దగ్గరికి పోయినాడు మరి నీకు లేకపోతే నువ్వు అసలు పని లేకపోతే దొంగ దొంగలు భుజా నడుపుకోరు లొకేషన్ కావాలని కారణమైంది ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు దయచేసి రాకశెట్టి గారికి నేను చెప్తున్నా మీరు ప్రజలకు సేవ చేయాలనుకుంటే మా రేవంత్ నాయకత్వంలో పనిచేయాలి మిమ్మల్ని ప్రజలు ఎన్నుకున్నారు మొన్ననే అదే హాస్టల్ పిల్లలకు మంచి భోజనం పెట్టుకోవాలని తెచ్చుకున్నావు అంటే ఆ మెచ్చుకుంటాం మన మధ్యాహ్నం తిరుగుతాం మన పొద్దున మాట్లాడుతూ అసలు నాకు అనిపిస్తుంది నా వ్యక్తిగతంగా చెప్తున్నాను మీకు ఏమైందో సార్ దయచేసి మీరు ఆ రూపాయి వైద్యం రూపాయి వైద్యం అంటారు కదా అమ్మ ఆయన కూతురు అక్క బిడ్డే చెల్లె జర నాన్న కూడా రూపాయి వైద్యం ఇచ్చి జనగద చూపెట్టు ఇట్లా ఇంకోసారి ఈ పిచ్చి పిచ్చి వాగుడు ఈ పిచ్చి పిచ్చి లేనిపోని ఈ కాంప్లిమెంట్ చేస్తే ప్రజలు ఊరుకోరు ఇప్పటికీ చెప్తున్నారు రాకేష్ రా కలిసిరా మా రేవంతన నాయకత్వంలో ఆరుమూడు నియోజకవర్గ వర్గ పొగ్గుని కాంగ్రెస్ ఇన్ఛార్జ్ వినయ్ కుమార్ రెడ్డి నాయకత్వంలో కలిసి పని చేద్దాం కేంద్రం వచ్చి ఎందుకు నిధులు తీసుకో తీసుకురా రాష్ట్రం వచ్చి మేము తీసుకెత్తం నిన్ననే మేము ప్రజలకు ఒక పండుగ వచ్చినం సంక్రాంతి పండుగ రేసన్ గాండ్ ఇంద్రమ్మ ఇల్లు ఇంకా ఇంకా మా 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 మెరు ఏమున్నాయో అవన్నీ తీస్తామని చెప్తాం దయచేసి ఇంకోసారి మద్దుట నుచ్చి మాట్లాడితే మర్యాద ఉండాలి తీవ్రంగా ఆశ్చర్స్తున్నాం జై కాంగ్రెస్ రెడ్డి గారు వ్యాఖ్యలు చేశారు ఏమంటే విజయ్ రెడ్డి జీవో రెడ్డి అనే వ్యక్తులు ఇద్దరు ఒకటే అని ఒకరు పిల్ల అయితే ఒకరు రంగా అని ఒకరు ఓడిపోయినోడు అయితే ఒకరు అంటే ఒక వ్యక్తికి ఒక వ్యక్తికి సంబంధం లేకుండా అంటే ఆయన ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఆర్మూర్లో నాదేం నడతలేదు అంత వినయ్ కుమార్ రెడ్డి నడుస్తుందని పదే పదే సభలో చెప్పి ఆయన అదే ఫీలింగ్లో ఉండి నా పవర్ ఉండి కూడా పవర్ లేకుండా పోతుంది వినయ్ రెడ్డి ఉంటే ఈ వినయ్ రెడ్డిని అయితే ఎట్లయితే బద్దాం ఒక కాంప్లెక్స్ పెట్టుకొని జీవన్ రెడ్డి వినయ్ రెడ్డి అనే ఒక వ్యక్తి ఇద్దరు ఒకటే అది తరచూ మాట్లాడుతూ ఒక లైవ్ వీడియో చేస్తూ తొమ్మిది నిమిషాల వాయిస్ రికార్డింగ్ కూడా ఉందని ఒక అసత్యపు ప్రచారం చేసి వినయ్ కుమార్ రెడ్డి గారిని బద్నా చేయాలని చూస్తారు ఈ పద్ధతి మంచిది కాదన్న నిజంగానే ఆ ఆడియో ఉంటే మీరు రిలీజ్ చేయండి లేకుంటే మీ మాటల్ని వాపీస్ తీసుకొని తప్పిస్తే ఆర్మూర్ను ప్రజలు ఏమనుకుంటున్నారో మీ గురించి మీరు ఒకసారి చూసుకొని చూసుకోండి మీరు చెప్పినట్టే ఒకడు గెలిచినోడు ఒకడు ఓడినోడు ఒకడు పారిపోయినోడు గురించి ఒకటి చెప్తా పారిపోయినోడు ఎవడో ఆర్మూర్ కానిస్టెన్సీలా ఏ ఊళ్ళకి వెళ్ళి ఎవరు పారిపోయినరో ఒక ఆ ఊరిపోయి అడుగుని ఎవరు పారిపోయినో తెలుస్తుంది ముప్పై ముప్పై సంవత్సరాలు ఏ వెళ్ళి ఎక్కడ ఉన్నారో తెలుస్తుంది అది ఒక పరి కనుక్కొని పారిపోయినోడు ఎవడో ఓడిపోయినోడు ఎవడో మీకు చెప్పాలంటే గెలిచినోడు ఎవడో చెప్తా ఈరోజు ఆర్మూర్ ప్రజలందరూ నిన్ను గెలిపించి ఓడిపోయాను అని మా దురదృష్టం మేము ఒక నాయకుడు ఎవడైతే మంచిగా ఉంటాడో వాళ్ళని గెలిపిస్తే మాకు పది పది ఊరికి పది ఇళ్ళు వస్తాయి రూపాయికి వైద్యం వస్తాయి అని ఒక ఆశతో గెలిపించిండ్రు మేము ఆ నాయకుడిని గెలిపించి మేము ఓడిపోయినాము ఆ ఓడిపోయినోడే మంచిగా ఉన్నాడు ఈరోజు మా ముంగరు కట్టి పనిచేస్తున్నాడని ప్రజలు అనుకుంటున్నారు దాని గురించి ఒక పని మీరు ప్రజల్లో చూడండి ఏ నాయకుడి గురించి ఏమనుకుంటున్నారో మీరు అసత్యము ప్రచారాలు చేసి మీ వినయ్ కుమార్ రెడ్డిని కానీ కాంగ్రెస్ పార్టీని కానీ బ్లేమ్ చేయకండి మీతో శాతన్ అయితే మీ మొన్న కూడా కొందరు నాయకులు మున్సిపల్ పార్టీ మీటింగ్ అయిపోయిన తర్వాత కూడా అంటున్నారు ఈ ఐదు సంవత్సరాలు ఏం అభివృద్ధి చేశారని నిజంగా చెప్పాలంటే మీ నాయకులకు చెప్తున్న ఒక టర్మ్ మొత్తం మీ అరవింద్ గారు ఐదు సంవత్సరాల నుండి ఆత్మలకు ఒక రూపాయి ఇచ్చినట్టు ఉంటే ఆత్మలకు ఏ మోరికి కానీ ఏదైనా సిసి రోడ్కి కానీ లేదా సంఘాలకు కానీ ఏదైనా ఇచ్చింది ఉంటే చూపెట్టండి ఆ టర్మ్ అయిపోయి సెకండ్ టర్మ్ కూడా వచ్చింది ఈ సెకండ్ టర్మ్లో కూడా ఇక్కడ వచ్చి ఏడాది గంట అయిపోయింది ఏదైనా ఆకులు అభివృద్ధిలో మీ బీజేపీ నాయకులది ఒక రూపే ఉన్న కూడా చెప్పండి అదే మా వినయ్ కుమార్ రెడ్డి గారు మొన్న పొందానికి చెప్పారు నేను లాస్ట్ మీటింగ్లో కూడా చెప్పాను టీఎఫ్ఐటీసీ ఫండ్స్ ముప్పై కొత్తతో వస్తున్నాయని అనేక అంటే టీఎఫ్ఐటీసీ కాకుండా ఎస్డిఎఫ్ కానీ ఇంకా వేరే వేరే పనులు ఓడిపోయినా కూడా ప్రజల్లో ఉంటూ నా ప్రజలకు నేను చేయాలన్న ఒక మంచి ఆలోచనతో సేవ చేస్తుంటే అనునిత్యం ఆడు ఈడు అని చిల్లర మాటలు మాట్లాడుతున్నావు నీ స్థాయికి అది కరెక్ట్ కాదు ఇంకో బరి ఇట్లాంటి అనుచిత వ్యాఖ్యలు చేసే ముందు వాళ్ళే మాట్లాడాలన్నా నువ్వు అనుకోకుండా ఎమ్మెల్యేను మళ్ళా ప్రజలు నేను అనుకోకుండా ఎంతో చూసుకోవద్దని ఈ సందర్భం కోరుతున్నా మిత్రుడు మాట్లాడినట్లు గౌరవ మీద కాదు కాదు పిచ్చి పిచ్చి మాట్లాడడం మాడుకోవాలి ఎందుకంటే తొమ్మిది నిమిషాలు కాదు తొమ్మిది నిమిషాలు ఇచ్చిన మా రాత్ర మా నాయకుడు తీసుకునే వాస్తవం నువ్వు ఖచ్చితంగా రచన నువ్వు ఏడవుతావో నీకు భక్తి బాగా కదా భక్తి ధర్మం ధర్మం న్యాయం ధర్మం న్యాయం చెప్తే నేనుగా ఖచ్చితంగా నువ్వు తొమ్మిది నిమిషాలు

పది ప్రాణాలు పది ఇంట్లో నాకు అభివృద్ధి నటిస్తాను పది ఎందుకు పైసలు బాగున్నాది పైసలు బాగుండేది కాబట్టి పది నటిస్తాడు ఖచ్చితంగా నటిస్తాడు గవర్నమెంట్ ఇచ్చినట్టు లేదు గతంలో తీరం గౌరవ నిజలే దాన్ని స్వంటి ఇది గమనించు కదా ఇది అర్థం చేసుకో దయచేసి అభివృద్ధిగా మాట్లాడండి మా నాయకులు ఎంతో మంచి దయచేసి అభివృద్ధిని కోరుకోండి మా నాయకులతో తెల్లబాబు నల్లబాబు అంటే తెల్లబాబు మా నాయకుడు అయితే నల్లబాబు నాయకున్నాం కట్ట నా బాగా అనుకున్నాం దయచేసి కృష్ణాలు అని మానుకోవాలి కొన్నాడుగా నేను సార్ అందుకే మాకు మాట్లాడి ఏం వేసి మాకు కడుతున్నాక ఆయువే తగ్గడం ఇందాక మా మిత్రులు నాయకులు మాట్లాడారు రాకేష్ రెడ్డి గారు ఏదైతే మా నాయకులు ఉమయ్ గారు గురించి వీడియోలో మాట్లాడారు మేమంటున్నాం మీ దగ్గర గనక ఆధారాలు ఉంటే ఆ తొమ్మిది నిమిషాల ఆడేది తొమ్మిది సెకండ్లైన కనీసం తొమ్మిది సెకండ్ల ఆడి అయినా విడుదల చేయండి ఏడు రూపాలు తొమ్మిది వేలు టైం ఇస్తున్నాం ఈ తొమ్మిది వేడుల లోపల మీకున్న ఆధారాలు బయట పెట్టండి మీ నిజాయితీని మీరు నిరూపించుకోండి ఎందుకుగా మాట్లాడుతున్నారు రాజేష్ ఏంటి అంటే ఈరోజు ప్రజలు గమనించాలి కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీ మా సిబ్బంది ఏదైతే ప్రజాపాలన ద్వారా ప్రజలకు దగ్గర అవుతున్నారు పార్టీకి పార్టీ నాయకులకు ప్రజలలో మంచి పేరు అవుతున్నది ఏడిపోయినా ఇంట్లో అనుకుంటున్నావు గెలిచి మా నాయకుడు ఏడిపోయినా నైతికంగా గెలిచినట్టు నిరంతరం ప్రజల్లో ఉంటున్నారు ప్రజల దగ్గరకు సమస్యలు తెచ్చుకోవాలి మా ప్రభుత్వం ఏదైతే లబ్ధిదారులకు మా పథకాలు ఉన్నాయో నిజమైన లబ్ధివాన్ని గుర్తించి మా అందేలా ప్రజల్లో ఉండి పనిచేస్తా ఉన్నారు విమోరెడ్డి గారికి ఈరోజు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ప్రతి మూలన ఆయనకు మంచి ప్రజలతో సంబంధాలు ఆయనకు మంచి పేరు వస్తున్నాయి దాన్ని ఓబడేకనే ఒక అసత్య ప్రచారం ఫస్ట్ నుంచి నువ్వు మాట్లాడే అసత్యాలు మాట్లాడితే నువ్వు నిజం మాట్లాడుతున్నా న్యాయం ధర్మం అంటావు నువ్వు మాట్లాడిన మాటల్ని నువ్వు నిలబెట్టుకునే ప్రయత్నం చేసి నిన్ను నువ్వు నిరూపించుకోమని చెప్పేసి ఈ సందర్భంగా నన్ను అడుగుతా ఉన్నా ఒక్కసారి ఒక సంవత్సరం వెనుక్కు వెళ్తే నువ్వు మాట్లాడిన మాటలు ఏంటి ప్రజలకు ఇచ్చిన హామీలు ఏంటి నీ ఇల్లు ఎక్కడ పోయి ఈరోజు ప్రభుత్వం ఇవ్వకుంటే నేను ఇస్తానని మాట మార్చి ఒక గందరగోళం సృష్టించే ప్రయత్నం చేస్తా ఉన్నాం ఆ రోజు నువ్వు ఆ మాట ఎప్పలేనా ప్రభుత్వం ఇవ్వకపోతే ఇస్తావునా ఎక్కడైనా అలా చెప్పి ఉంటే అది కూడా నువ్వు చెప్పు ఒప్పుగా పబ్లిక్ లోకి వచ్చి ప్రజల్లోకి వచ్చి ఆ రోజు నేను ప్రభుత్వ విజయన ఇస్తా కానీ నాకు నేను అని చెప్పేసి నేను గెలిస్తే ఇవ్వను అని అన్నానని చెప్పేసి ఒకసారి పెద్దల మళ్ళీ ఒకసారి ఎక్కడైతే అక్కడ ప్రజలు నేను ప్రశ్నిస్తా ఉన్నారు సమాధానం చెప్పుకోలేక చోట్ల ముడిచి పారిపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి మొన్నటికి మొన్న కుర్ లో అంటే ముందు కొన్ని గ్రామాలలో కూడా మీరు ప్రశ్నిస్తే మీరు ప్రజల్లో వెళ్ళలేక ఇంట్లో వెళ్ళి సొంతంగా వీడియో రికార్డ్ చేసుకొని వీడియో ద్వారా మనకి పబ్లిక్ లో మెసేజ్ పంపిస్తారనుకుంటున్నావు ప్రజలు ఆలోచిస్తా ఉన్నారు తప్పు జరిగిపోయింది ఒక సంవత్సరం కింద మా వల్ల ఒక పొరపాటు జరిగింది ఆ పొరపాటుతో మేమందే అందరే ముంత నష్టపోయినామో ఈరోజు ఆలోచిస్తూ ఉన్నారు రాబోయే ఎలక్షన్లలో తగిన గుణపాఠం చెప్తారు మీకు ఈ విషయాన్ని ఖచ్చితంగా మేము చెప్తా ఉన్నాం మీరు బల్లాభి పళ్ళు కొరికి మాట్లాడినవన్నీ నిజాలు కావు రేపు జరగబోయే ఎన్నికలు మీకు ప్రజలు సమాధానాలు చెప్తారని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మా నాయకుల గురించి మీరు ఇంకొకసారి మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడాలని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం